మాల సోదరులు వెళ్ళి బూతు మాటలు మాట్లాడుతున్నారు, కొడక చూడండి. ఇక మాదిగ సోదరులందరూ కలిసి మాల సోదరుల్ని ఎక్కడ పడితే అక్కడ నరికేశారండి. ఇక పోలీసు వారు వచ్చి దాడి చేసిన వారిని ఈడ్చుకొని తీసుకుపోయారండి. ఇదంతా నడిపించినటువంటి పాస్టర్ మాత్రం ఎంజాయ్ చేస్తున్నాడు.
ఈ దళితపేటలో ఇంత దారుణంగా దాడులకు తెగబడతా ఉంటే
మాదిగ సమాజం మేలుకోకపోతే దళితులకు రక్షణ ఉండదు.
కంకిపాటి సతీష్ అనేవాడు బుర్ర పగల కొట్టేశాడు.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై Krishna Dharma Rakshana. మాల సోదరులు వెళ్ళి మాదిగిన కా అని బూతులు తిట్టారండి. ఇంటికి వెళ్ళి దాడి చేశారు. ఇక మాదిగ సోదరులందరూ కలిసి మాల సోదరుల్ని ఎక్కడ పడితే అక్కడ నరికేశారండి. ఇక పోలీసు వారు వచ్చి దాడి చేసిన వారిని ఈడ్చుకొని తీసుకుపోయారండి. ఇక దాడి చేయబడ్డ వారేమో ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారండి. ఇదంతా నడిపించినటువంటి పాస్టర్ మాత్రం ఎంజాయ్ చేస్తున్నాడండి. అసలు ఏ సంబంధం లేనట్టు కూర్చున్నాడండి. ఇది పాస్టర్ల యొక్క మాస్టర్ ప్లాన్. ఇదంతా జరిగింది బాగానే ఉంది, కానీ ఉరుమురుమి మంగళం మీద పడినట్టు రాజకీయ నాయకులు, దళిత నాయకులు అని చెప్పుకునేటువంటి కొంతమంది అంబేద్కరిస్టులు, దాంతోపాటు ఎస్సీ వాదం, ఎస్టీ వాదం, దళిత వాదం అని రాజకీయాలు చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఉరుమురుమి మంగళం మీద పడినట్టు హిందూ సమాజం మీద నెట్టేసే ప్రయత్నం చేశారండి. దళితుల మీద అగ్రవర్ణాలు దాడి, దళితుల మీద హిందువుల దాడి, క్రిస్టియన్స్ మీద హిందువుల దాడి అని ప్రొజెక్ట్ చేస్తున్నారు మిత్రులారా. అసలు దీని వెనకున్నటువంటి రహస్యం చెప్తే ప్రతి ఒక్కరూ అవాక్ అవుతారు. ఈ నిజం ఖచ్చితంగా మీకు చెప్పడం కోసమే ఈరోజు వచ్చా. అసలు ఏం జరిగిందో ఫస్ట్ ఈ వీడియో చూడండి. ఇంటికి వెళ్ళి మరి కర్రలతో కత్తులతో మాదిగల మీద మాలలు దాడి చేస్తున్నారు. మాదిగ కొడక అంటూ, మాదిగ అంటూ బూతు మాటలు మాట్లాడుతున్నారు, కొడక అంటూ మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇక ఈ కడుపు మండినటువంటి ఈ మాదిగ సోదరులందరూ కలిసి ఒక్కసారి తెగించి ముందుకొచ్చి ఎవరైతే వాళ్ళని ఇంటికొచ్చి కొట్టి తిట్టారో, అవమానించారో వాళ్ళ మీద దాడి చేశారండి. ఒక్కసారి అది కూడా చూడండి.
రక్తపు మడుగులండి, రక్తపు మడుగులు ఎక్కడ పడితే అక్కడ కోసేశారు, తల మీద కొట్టారు, ఎన్ని మీద పొడిచారు, చేతి మీద నరికారు. దారుణాతి దారుణంగా ఈ మాదిగ సోదరులందరూ కలిసి మాల సోదరుల మీద దాడి చేశారు. చూసారా ఎంత దారుణంగా ఉందో ఇక్కడ సిచ్యువేషన్. అసలు ఇది ఎక్కడ మొదలైందో మీరు తెలుసుకోవాలి. దీనికి గల కారణం ఏంటి, ఇప్పుడు దాన్ని ఎలా మార్చేస్తున్నారో ఎంటైర్ ఎపిసోడ్లో నాని నేతలు అనే ఒక వ్యక్తి వెళ్ళి అక్కడ వాళ్ళని పరామర్శించడం జరిగింది. ఆ వీడియోలో ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినండి.
తణుకు మండలం, సారీ క్షమించాలి, తణుకు నియోజకవర్గం అత్తిలి మండలం ఆరవల్లి గ్రామంలో కొంతమంది ఎస్సీ సోదరుల మీద అదే గ్రామం చేతులు నరికేశారు. ఈ కుర్రోడు ఆశ్రమ హాస్పిటల్లో వైద్యం పొందుతున్నాడు ఏలూరులో. ఇంకో కుర్రోడికి లివర్ తీసేశారు తమ్ముడికి. సుమారుగా 12 లక్షల రూపాయలు ఈ వైద్యానికి ఖర్చు అవుతుందని చెప్పారు. మార్చి 31న తమ్ముడు తల కూడా పగలగొట్టడం జరిగింది. ఇంత దారుణంగా, ఇంత దుర్మార్గంగా కత్తులతో చేస్తా ఉంటే, దాడులు చేస్తా ఉంటే, రాడ్లతో దాడి చేస్తా ఉంటే, ఈ దళితపేటలో ఇంత దారుణంగా దాడులకు తెగబడతా ఉంటే, మరి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అడుగుతా ఉన్నాను నేను ఏంటంటే, నిజంగా రెడ్డి గారికి రాజు గారికి ఇదే దారుణంగా దెబ్బలు తగిలితే మీరు హాస్పిటల్స్కి వెళ్ళి విజిటింగ్ చేస్తారు. మా దళితపేటలో మీ వెనకాల జెండాలు పట్టుకుని తిరిగినటువంటి మీ కార్యకర్తలు వీళ్ళు వీళ్ళ మీద అంత దుర్మార్గమైనటువంటి దాడి జరిగితే ప్రాణాపాయ స్థితిలో మా బిడ్డలుంటే కనీసం మీరు వెళ్ళి పరామర్శించినటువంటి దాఖలాలు.
విన్నారు కదండి, ఈ నాని నేతలనే వ్యక్తి దళితుల మీద దాడి జరిగిందని, ఎస్సీల మీద కత్తులతో దాడి చేశారని, ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడి జరిగితే ప్రభుత్వం పట్టించుకోదా, అదే ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి దాడి జరిగితే మీరు ఇలాగే వదిలేస్తారా, మేము ఎస్సీలం కానీ దళితులం కానీ ఈ రాష్ట్రంలో బతకలేమా, మాకు హక్కు లేదా అనే విధంగా ఈయన మాట్లాడారు. ఎక్కడా కూడా మాదిగలు మాలల మీద దాడి చేశారని, రెండు దళిత వర్గాల మధ్య దాడి జరిగిందని, ఎస్సీ వర్గంలోనే మాలలు మాదిగలకి గొడవ జరిగిందని, దీని వెనక ఒక చర్చ్ పాస్టర్ ఉన్నాడని, ఒక చర్చ్ విషయం ఉందని ఈయన ఎక్కడ చెప్పలేదండి. అది చెప్పకపోవడానికి కారణం ఏంటో మీకు క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది. అదే ఒక అగ్రవర్ణం కానీ, లేకుంటే వీళ్ళు చెప్తున్నట్టు రెడ్లో, కమ్మలో, కాపులో, లేకుంటే బ్రాహ్మణులో, లేకుంటే కనీసం బీసీల్లో ఉన్నటువంటి ఏదైనా కులం వాళ్ళు కనుక నిజంగానే ఈ దాడిలో ఉండుంటే, ఈ దాడి చేసిన వాళ్ళు అయ్యుంటే ఈ పాటికి రాష్ట్ర వ్యాప్తమైన ఇష్యూ అయిపోతుందండి. మొత్తం హిందూ సమాజాన్ని, అగ్రవర్ణాల్ని, మిగతా అన్ని కులాల్ని కూడా అమ్మనా బూతులు తిట్టి వాళ్ళని కించపరిచి విలన్లులాగా చిత్రీకరించేసేటువంటి ఒక కుట్ర చేయడానికి ఇప్పటికే అన్ని సంఘాలు రెడీగా ఉన్నాయి. అవునా? అయినా కూడా ఇక్కడ ఈయన మాట్లాడిన దానికి విజయ్ సునా దళిత్ అని చెప్పి ఒక అంబేద్కర్ ప్రొఫైల్ పెట్టుకున్నటువంటి సోదరుడు ఒక పోస్ట్ పెట్టాడండి. బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నారు మన మాదిగ సోదరులు, అక్కడ అగ్రవర్ణాల వారి బూటులు నాకుతూ వారి చెప్పులు మోస్తూ సాటి మాల సోదరుల మీద దాడి చేస్తున్నారు బుద్ధిహీనుల్లాగా అని ఒక కామెంట్ పెట్టాడండి. ఇంకా రెండో కామెంటు అంటే వీళ్ళకి అసలు విషయం తెలియక ఇది చూడండి, ఇతను కూడా ఛానల్ అని చెప్పేసి ఉంది, ఇతను ఒక కామెంట్ పెట్టాడు.
అందరికీ జై భీమ్. చంద్రబాబు ప్రభుత్వం ఉత్తర ఇండియా రాష్ట్రాల ప్రభుత్వాలు లాగా ప్రవర్తిస్తుంది. చంద్రబాబు ప్రభుత్వం ప్రవర్తిస్తుంది ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా, ప్రజలకు విరుద్ధంగా పనిచేస్తుంది. ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్ వాళ్ళు బీజేపీ ప్రభుత్వాలు చంద్రబాబు ప్రభుత్వం అమలు చేస్తుంది. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల్ని, సంఘ పరివార సిద్ధాంతాల్ని, బీజేపీ సిద్ధాంతాల్ని చంద్రబాబు ప్రభుత్వం అమలు చేస్తుందంట. ఈ సందర్భంలో ఎస్సీ ఎస్టీ మాల మాదిగ సమాజం మేలుకోకపోతే దళితులకు రక్షణ ఉండదు. ఎందుకంటే అగ్ర కులస్తులు దళితులకు ఏమి చేసినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పట్టించుకోదు కనుక. ఎంత దారుణంగా ఉందండి ఈ మాట. అక్కడ జరిగింది ఏంటి, వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తుంది ఏంటి? ఇంకా ముందుకు పోతే ఏకంగా ఎస్సీ ఎస్టీలని ఈ అగ్రవర్ణాల వాళ్ళు బతకనివ్వరు, ఈ హిందువుల దాడి పెరిగిపోతుందనే విధంగా కొన్ని వందల కామెంట్లు ఈ సంఘటనకు సంబంధించి. ఇది నిజమేమో, అసలు నిజంగానే ఏం జరిగిందో తెలియకుండానే నిజంగా దళితుల మీద దాడంటే ఖచ్చితంగా అగ్రవర్ణాల దాడే, క్రిస్టియన్స్ మీద దాడంటే ఖచ్చితంగా హిందువుల దాడే అని ఫిక్స్ అయిపోతున్నారు. అట్లా మైండ్ సెట్ చేస్తారనమాట. అసలు ఈ గొడవకు గల కారణం ఏంటో ఒక్కసారి ఈ నిజాలు మీకు వినిపిస్తా, జాగ్రత్తగా వినండి.
రెండు సమాజ వర్గాలు ఏంటంటే మాల 90%, మాదిగ 10%. ఇప్పుడు ఎప్పటి నుంచో మేము ఇద్దరు సోదరభావంలోనే మిసులుతున్నాం, మాకు ఎటువంటి సమస్యలు లేవు. రీసెంట్గా 20 years back ఒక కుటుంబం అక్కడికి ఉద్యోగరీత్యా వచ్చింది.
కులం ఏంటి? వచ్చిన ఆయన కులం ఏంటి?
ఆ వచ్చిన కులం మాదిగా, మేము మాల. ఈ రెండు సామాజిక వర్గాల్లో మాల సామాజిక వర్గం ఏమో 90%, మాదిగ సామాజిక వర్గం 10%. ఇలా సామరస్యపూర్వకంగానే బ్రతుకుతున్నాం.
అర్థమైంది కదండి. ఆంధ్రప్రదేశ్లో తణుకు నియోజకవర్గానికి సంబంధించిన ఆరవెల్లి అని చెప్పి ఒక గ్రామం ఉంది, ఒక ఎస్సీ కాలనీ. ఆ ఎస్సీ కాలనీలో సుమారు మాలలు వచ్చేసి 90% ఉంటారట ఆ కాలనీలో, మాదిగలు వచ్చేసి 10%. ఏంటంటే మాలలు 90%, మాదిగలు 10% ఉంటారు. మొత్తం ఒక దళిత కాలనీ లాగా, ఎస్సీ కాలనీ లాగా చేసుకొని ఇంకా అక్కడ అనేక రకాల చర్చిలు. ఎందుకంటే పాపం వాళ్ళని ఎక్కువ మతం మార్చాలని చెప్పేసి కదా, వాళ్ళే కదా వీళ్ళ మాట వింటారు, వాళ్ళే కదా వీళ్ళకి గొర్రెలాగా పని చేస్తారని భావిస్తున్నటువంటి క్రైస్తవ ముఠా అంతా కూడా అక్కడికి వెళ్ళి కొన్ని చర్చిలు పెట్టింది. అందులో జీడిఎం చర్చ్ అనేది చెప్తున్నాడు. ఆ జీడిఎం అనే ఒక చర్చ్ కూడా అక్కడ ఆ కాలనీలో ఉంది. ఇంకా వినండి,
రీసెంట్గా ఒక సుమారుగా ఫిబ్రవరిలో డ్రైన్ తవ్వడానికి ప్రభుత్వం వారు పంచాయతీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం డ్రైన్ తవ్వుతున్నారు. జీడిఎం చర్చికి వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు జీడిఎం చర్చికి చెందిన వాళ్ళు. ఆ జీడిఎం చర్చి ఏంటంటే ఆక్యుపై చేసి రోడ్డును ఆక్యుపై చేసి జీడిఎం చర్చి కట్టడం జరిగింది. అయితే మేమేమంటే కొంచెం మాకు డ్రైన్ కట్టడానికి ప్రస్తుతం ట్రాఫిక్ ప్రాబ్లం ఉంది, టర్నింగ్ కొంచెం ప్లేస్ ఉందని చెప్పేసి అడిగారు. మేము కూడా అడగలేదు. ఆ గౌరవ సర్పంచ్ గారు అడిగితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా డ్రై అసలు ముట్టుకోవడానికి లేదు, గోడ ముట్టుకునే ప్రసక్తి లేదని చెప్పేసి వాళ్ళు ఆ హక్కును జారీ చేస్తే ఆయన కూడా ఏంటంటే ఆయన అగ్రవర్ణం కాబట్టి వీళ్ళ ఎస్సీలు కాబట్టి ఒకవేళ ఏ ఎస్ట్రాసిటీ కేసు అయినా పెడితే నేను బుక్ అవుతున్నానని ఆయన చేతులు కడిగేసుకున్నాడు. ఆయన చేతులు కడిగేసుకుని అక్కడ అయిపోయింది. ప్రభుత్వం టీడీపీ కూటమి ప్రభుత్వం కాబట్టి కూటమి ప్రభుత్వానికి చెందిన అరిమిల్లి రాధాకృష్ణ గారి దగ్గరికి సుమారుగా 2 నెలలు తిరిగాం. 2 నెలలు తిరిగిన సార్ చెప్పింది ఏంటంటే నేను వస్తాను, 4 సార్లు వెళ్ళాము.
విన్నారు కదండి. అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, సందు చిన్నగా అయిపోయింది, అక్కడ ఒక డ్రైన్ తవ్వాలి, ఒక డ్రైన్, మురుకు నీరు పోయేటువంటి డ్రైన్ తవ్వాలి అని చెప్పేసి అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి పంచాయతీ సెక్రటరీ గారు వాళ్ళు ఏదో ప్రతిపాదన చేస్తే అది చర్చికి అడ్డంగా ఉంది, చర్చి గోడ ఎదరికి కట్టేశారు కనుక ఇక్కడ ట్రాఫిక్ అంత ఇబ్బంది అవుతుంది కనుక కొంచెం గోడ కూల్చి డ్రైన్ వేస్తామండి, అన్ని బాగున్నాయి, ఇది ఒకటే అడ్డుగా ఉందని చెప్పేసి వాళ్ళు ప్రభుత్వ అధికారులు అడిగితే ఈ యొక్క మాదిగ సోదరులకు సంబంధించినటువంటి జీడిఎం చర్చ్ అనేటువంటి వ్యక్తులు ఎదురు తిరిగి మా గోడ కూల్చడానికి వీలు లేదు, ఖచ్చితంగా మేము ఇక్కడే ఉంటాం, ఇక్కడే చేస్తామని చెప్పేసి ఆ అధికారులు బెదిరిస్తే వాళ్ళు ఇంకా ఎందుకు వచ్చింది, వీళ్ళు మాలమాదిగలు కదా, ఎస్సీ అట్రాసిటీ కేసులు ఏమైనా పెడతారేమో మా మీద అని చెప్పేసి అది ఆ అధికారులు అగ్రవర్ణం వాళ్ళంట, అగ్రకులాలు కాదని చెప్పి భయపడి దాన్ని వదిలేశారంట, దాని జోలికి వెళ్లకుండా వదిలేశారు, ఎందుకు వచ్చిందిరా బాబు అని. అయితే అక్కడ మొదలైనటువంటి వివాదం ఎక్కడైతే అధికారులు వదిలేశారో ఈ మాల సోదరులందరూ కలిసి వేరొక చర్చికి సంబంధించినటువంటి వ్యక్తులు, అంటే 3-4 చర్చిలుగా విభజించి ఉన్నారు వీళ్ళు. అయితే ఈ చర్చిని ఎలాగైనా వాళ్ళు మాదిగల చర్చు, మంది మాలల చర్చు, ఒకవేళ వాళ్ళది కాదంటే మన చర్చి గోడలైనా కూల్చేసి ఇక్కడ డ్రైన్ వేస్తారేమో అని చెప్పేసి వీళ్ళు ప్రెజర్ పెట్టడం జరిగింది. అక్కడ మురుగునీటి కాలువ దగ్గర మొదలైనటువంటి చర్చి వివాదం అంచెలంచెలుగా పెరిగి ఇక్కడ ఏమైందంటే మాలలు మాదిగలు కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోయారు.
డ్రైనేజ్ కూడా దగ్గర స్టార్ట్ అయింది. ఈ డ్రైనేజ్ కూడా దగ్గర స్టార్ట్ అయింది. ఇది అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఏంటంటే ఆ డ్రైనేజ్ అయిపోయింది, ఏదో సెటిల్మెంట్ చేశారు. ఆ డ్రైనేజ్ గొడవప్పుడే మరి ఏరేపల్లి మోహన్ అనే కుర్రోడిని ఇప్పుడు మర్డర్ చేసినటువంటి ఈ తానే సతీష్ అనేవాడు, కంకిపాటి సతీష్ అనేవాడు బుర్రబంగ కొట్టేశాడు. బుర్రబంగ కొట్టేశాడు. 10
కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి మాదిగల అమ్మాయికి పెళ్ళి అవుతుంటే మాల సోదరులు చెడగొట్టడం, మాల సోదరుల అమ్మాయిలకి ఎక్కడికైనా పెళ్ళి అయితే పెళ్లి కుదురుతుంటే ఈ మాదిగలు వెళ్ళి దాన్ని చెడగొట్టడం, అట్లా అట్లా ఒక రకమైన వివాదాలు, ఇంటికి వెళ్ళి తిట్టుకోవడం, కులాల ప్రకారం తిట్టుకోవడం, ఇలా అంతా జరిగిపోయిందండి. ఒకసారి మీరు చెప్పండి, ఈరోజు నరుక్కునే పరిస్థితికి వెళ్ళిపోయారు దళిత సోదరులు అంటే అన్నదమ్ముల్లా బతికేటోళ్ళు. ఈ చర్చి, ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠ వాళ్ళు బతకడం కోసం ఎంత దారుణమైన చేస్తారు. నిన్న మొన్నటి వరకు అగ్రవర్ణాల్ని దళితుల్ని వేరు చేసి బ్రిటిష్ వాడు తెచ్చినటువంటి రూలు విభజించు పాలించు సిద్ధాంతం ఏదైతే తెచ్చాడో ఈ మత మార్పిడి ముఠాలు చాప కింద నీరులా విస్తరించి కులాల మధ్య సిచ్చు పెట్టి, భార్యాభర్తల మధ్య సిచ్చు పెట్టి, కుటుంబాల మధ్య నిప్పులు పోసి వాళ్ళు పబ్బం గడుపుకోవడం కోసం ఏదైతే రాజకీయం చేశారో ఈరోజు అదే రాజకీయం దళిత సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి 2-3 వర్గాల మధ్య కూడా సిచ్చు పెట్టి వాళ్ళు కొట్టుకునేలా చేసి వీళ్ళు మాత్రం శుభ్రంగా చలి కాసుకుంటూ నాకెందుకులే అనుకుంటూ మెత్తని దుప్పట కప్పుకొని ప్రశాంతంగా పడుకుంటున్నారండి. అసలు మాలమాదిగ సోదరులు ఇద్దరూ కలిసి, ఈ దళిత సమాజం అంతా కలిసి ఎప్పుడైతే మన దేశం నుంచి ఈ క్రైస్తవ మత మార్పిడి ముఠాలని తరిమి కొడుతుందో ఆ రోజు దేశం సుభిక్షంగా ఉంటుంది. అన్ని కులాల వారు, వర్గాల వారు సంతోషంగా ఉంటారు.
ఇది ఎంత సీన్ చేశారో ఒకసారి మీరు ఆలోచించండి మిత్రులారా. నిన్న కాక మొన్న మన కర్నూలులో కూడా ఒక పేపర్ స్టేట్మెంట్ చూశాను. నాకు ఆశ్చర్యం వేసింది. ఒక మిత్రుడు పంపించాడు. ఏంటి అంటే, దళితులని చెప్పి అగ్రవర్ణాల వారు గుళ్ళోకి రానివ్వలేదు, అప్పుడే పెళ్ళైనటువంటి దంపతుల్ని స్వామివారి గుళ్ళోకి రానివ్వలేదు, పంతులు గారు ఆశీర్వదించలేదు అంటూ పెద్ద అక్షరాలతో దళితులపై అగ్రవర్ణాల దాడి అంటూ వేశారండి. నేనే బాధపడ్డా, అరే ఈ రోజుల్లో కూడా ఇలాంటి ఏంట్రా మీకు మూర్ఖత్వం అని చెప్పేసి నేను మన వాళ్ళతో కొంత ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేశాను. అక్కడ జరిగిన నిజం చూసి నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. అంటే వీళ్ళు చేసే ప్రచారం ఇంత దారుణంగా ఉంటుంది, అక్కడ జరిగేది వేరే ఉంటుంది. కానీ ఈ పేపరు కొన్ని వందల వాట్సాప్ గ్రూపుల్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళందరూ నిజం అనుకున్నారు. హిందువుల మీద, అగ్రవర్ణాల మీద విపరీతమైన కోపభావం తెచ్చుకున్నారు, ద్వేషభావం తెచ్చుకుంటున్నారు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే మిత్రులారా, మాల కులానికి సంబంధించినటువంటి ఒక సోదరుడు ఎస్టీ కులానికి సంబంధించినటువంటి ఒక అమ్మాయిని లేపుకొచ్చాడు. అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వాళ్ళు. ఆ లవ్ మ్యారేజ్ చేసుకొని ఒక టెంపుల్కి వెళ్ళి అక్కడ దండలు మార్చుకొని ఇదేదో చెయ్యాలని చెప్పేసి ఫోటోలు దిగి అదంతా ఏదో ప్రూఫ్స్గా పెట్టుకోవాలని చెప్పి వాళ్ళు చూశారు. ఆ దగ్గరలో ఉన్నటువంటి ఒక దేవాలయానికి వెళ్ళి దండలు మార్చుకునే ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎస్టీ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూజారిని బెదిరించారు. మా అమ్మాయిని లేపుకొచ్చాడు, వాళ్ళు పెద్దవాళ్ళు వస్తున్నారు, అప్పటి వరకు నువ్వు ఆగు, దండలు మార్చుకొని వాళ్ళకి ఏదైనా ఆశీర్వదించి ఇంకేదైనా చేసావంటే నిన్ను దాడి చేస్తాం, నిన్ను కొడతామని చెప్పేసి ఆ రెండు వర్గాల మధ్యన గొడవ జరిగింది అక్కడ. ఈ పిల్లవాడేమో ఎస్సీ కులానికి సంబంధించిన వాడు, ఆ అమ్మాయి ఏమో ఎస్టీ కులానికి సంబంధించింది. ఆ నాయక్ కులానికి సంబంధించినటువంటి ఎస్టీ అమ్మాయిని తీసుకొచ్చి ఈ ఎస్సీ కుర్రాడు చేసుకుంటే, లవ్ మ్యారేజ్ చేసుకుంటే దాన్ని ఆపడం కోసం గొడవ అవుతుంటే ఆ పంతులు గారు భయభ్రాంతులకు గురయ్యి వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటున్నారు, నన్ను ఎక్కడ కొడతారో అని చెప్పేసి భయపడుతుంటే వీళ్ళు ఏం చేశారంటే ఈ ఎస్టీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఆ పంతులకి గుడికి తాళం వేయించి నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి సెక్యూరిటీ ఇద్దరు పట్టుకుని మరి అతను తీసుకుపోయారు. జరిగిన విషయం ఇది. అయితే ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే అగ్రవర్ణాలు దళితుల మీద దాడి, అప్పుడే పెళ్ళైనటువంటి దంపతుల్ని గుళ్ళోకి రానివ్వలేనటువంటి వైనం అని చెప్పి రాశారండి. ఎంత దారుణంగా ఉందో చూడండి ఇది. ఇలాంటివి కొన్ని వందలు జరుగుతున్నాయి, కొన్ని వందలు జరుగుతున్నాయి. అసలు ఎస్టీ కులానికి సంబంధించి ఎస్సీ కుర్రాడు ఎత్తుకుపోతే నష్టం ఏమొచ్చింది మీరే చెప్పండి. అదే ఒక నిజంగానే ఒక అగ్రవర్ణానికి సంబంధించిన ఒక అమ్మాయిని తీసుకొస్తే ఈ పాటికి ఎంత రచ్చ జరిగేదండి, ఒకసారి మీరు ఆలోచించండి. ఇదంతా కూడా ఒక పగడ్బందీ ప్లానింగ్ ప్రకారంగా హిందువులని కులాల ప్రకారంగా విభజించి కొట్టుకు సచ్చేలా చేస్తున్నటువంటి ఈ మత మార్పిడి ముఠాలను ఖచ్చితంగా తరిమి కొట్టాలి. వాళ్ళ చేతుల్లో ఆడుతున్నటువంటి కొంతమంది దళిత నాయకులు అని చెప్పుకునే వెధవలందరినీ కూడా తరిమి కొట్టిన రోజే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది అని ఆలోచిస్తున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. ఏదైనప్పటికీ కూడా ఇలా కొట్టుకోవడం, కులాల ప్రకారంగా తిట్టుకోవడం, అలా దాడి చేసుకోవడం సరైన పద్ధతి కాదు. వాళ్ళ కుటుంబాలు ఎంతో వేదనకు గురవుతాయి. అయితే క్రైస్తవ పాస్టర్లు మీ మీద రుద్దుతూ మిమ్మల్ని రెచ్చగొడుతున్నారో వాటిని గుర్తించి మీరందరూ కూడా అన్నదమ్ముల్లా కలిసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.